హలో అండి, welcome to Deepika's Home Kitchen. ఈ వీడియోలో చాలా రుచిగా ఉండే రెండు రకాల కూరగాయల వేపుళ్ళను చూద్దామండి. కాకరకాయ వెల్లుల్లి కారం, అదేవిధంగా కలి్ఫ్లవర్ ఫ్రై అండి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మీరు ట్రై చేయండి. ముందుగా కాలీఫ్లవర్ కోసం కొన్ని నీళ్ళల్లో వేడైన తర్వాత ఉప్పు, అదేవిధంగా చిన్న చిన్నగా విరుచుకున్న కాలీఫ్లవర్ పువ్వులు వేసి ఆరే నిమిషాల పాటు మగ్గనిచ్చి నీళ్ళన్నీ కంప్లీట్గా వార్చి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇంకో గిన్నెలో మసాలా కోసం కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడుము, జీలకర్ర పొడుము, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నిమ్మకాయ వేస్తే టేస్ట్ బాగుంటుందండి. అదేవిధంగా ఫుడ్ కలర్ కూడా ఆప్షనల్, మనకి ఇష్టమైనట్లయితే వేయచ్చు. నేను పావు కిలో కాలీఫ్లవర్ తీసుకున్నానండి. దానికి రెండు స్పూన్ల మైదా, రెండు స్పూన్ల బియ్యం పిండి అయితే సరిపోతుంది. ఇప్పుడు అన్నిటిని కొంచెం నీళ్లు కలిపి చిక్కగా బజ్జీల పిండి మాదిరిగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. కాలీఫ్లవర్ తీసాం కదా, నీళ్ళన్నీ వార్చిన తర్వాత కొంచెం బియ్యం పిండి వేసి కాలీఫ్లవర్కి అంతా పట్టేటట్టు కలుపుకోవాలండి. వాటన్నిటిని ఇప్పుడు పిండిలోకి వేసి జాగ్రత్తగా నెమ్మదిగా కలుపుకోవాలి. చూసారుగా, ఈ విధంగా రెడీ అయిన తర్వాత విడివిడిగా పకోడీలాగా వేయాలి. నూనె కూడా మరీ వేడిగా ఉండకూడదండి, అలా అయినట్లయితే మాడిపోతాయి త్వరగా. అందుకనే మీడియం ఫ్లేమ్లో ఉంచి కొంచెం వేడైన తర్వాత స్లో ఫ్లేమ్లోకి తీసుకొని వచ్చి చక్కగా వేయించుకోవాలి. లాస్ట్లో పచ్చిమిర్చి, కరివేపాకు వేయించుకొని చల్లినట్లయితే ఎంతో టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ ఫ్రై రెడీ అయిపోతుంది. రెండవది కాకరకాయ వెల్లుల్లి కారం అండి. ఇదైతే ఇంకా చాలా బాగుంటుంది. అన్నంలో ఉత్తిగా పచ్చడిలాగా కలుపుకొని తిన్నా, లేదంటే పప్పులోకి నంచుకొని తిన్నా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇవి నాటు కాకరకాయలు అండి. చక్కగా కడిగి తొడాలన్నీ తీసి మజ్జిగ కట్ చేసి లోపల గింజలన్నీ తీసి పక్కన ఉంచుకోవాలండి. వీటన్నిటిని పడేయకూడదు గింజల్ని. నేను ఈ విధంగా అన్నీ కట్ చేసి ప్రిపేర్ చేశాను. గింజల్ని పక్కకు పెట్టా. ఇప్పుడు మసాలా కోసం రుచికి తగ్గ ఎండుమిర్చి, ధనియాలు, కొంచెం జీలకర్ర, చింతపండు వేసి దోరగా వేయించుకోవాలండి. ఇవి పక్కన పెట్టి కళాయిలో నూనె వేసి మనం గింజలు తీసి పక్కన పెట్టాం కదా అండి, వాటన్నిటిని చక్కగా వేయించుకోవాలి. జార్లో ఎండుమిర్చి, ఉప్పు, వెల్లుల్లిపాయలు వేయించిన కాకరకాయ గింజలు సగమే వేయాలండి. వీటన్నిటి చక్కగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ పట్టిన పేస్ట్ అంతా కాకరకాయల్లోకి కూర్చి పక్కన పెట్టుకోవాలి. కళాయిలో నూనె తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న కాకరకాయలను వేసి దాంట్లోకి ఉప్పు, కొంచెం పసుపు చల్లి చక్కగా స్లో ఫ్లేమ్లో ఉంచి వేయించాలండి. కొంచెం వేగిన తర్వాత కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఎందుకంటే కాకరకాయ లోపల వరకు ఉడకాలంటే మూత పెట్టాలి. నాలుగైదు నిమిషాలు కాకరకాయలు మగ్గిన తర్వాత మిగిలిన మసాలా, అదేవిధంగా కాకరకాయ గింజలు వేసి మూత పెట్టకుండా ఒక ఐదారు నిమిషాల పాటు వేయించినట్లయితే kakarakaya fry రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. వారం పాటు నిల్వ ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి.